ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు 7 వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది 7 వారాలు చేసుకోవాలి. 7 వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. బుధగ్రహము బుధవారము మీకు చూడండి, ఈ బుధగ్రహము బుధవారం సంబంధించింది ఎందుకు చేయాలి? అప్పుల బాధలు ముఖ్యంగా తొలగుతాయి బుధవారం చేసినప్పుడు. అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించినటువంటి దోషములు అంటే వాళ్ళకి చూడండి, మనం ఎంత మంచి స్కూల్లో జాయిన్ చేయించినా, మంచి స్కూల్ మంచి ట్యూషన్లో పెట్టించినా వాళ్ళకి ఎందుకో చదువు మీద ఇంట్రెస్ట్ కలగదు, చదువుని వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతుంటారు. దీనికి కారణాలు ఏమిటి? బుధగ్రహం పాడవడం లేదా చతుర్థాధిపతి పాడవడం. అదేవిధంగా బుధుడు ఎంత బాగుంటే మీకు వ్యాపారపరంగా కూడా అంత బాగా కలిసి వస్తుంది, రిలేషన్స్లో బాగుంటుంది. కాబట్టి ఈ రిలేషన్స్లో నాకు బాగాలేదండి, వ్యాపారపరంగా బాగాలేదు, అదేవిధంగా విద్యాపరంగా మాకు ఆటంకాలు కలుగుతున్నాయి, మరియు అప్పులు ఎక్కువైపోయాయి, ఎవరికైనా అప్పు ఇచ్చి కూడా డబ్బులు రావట్లేదు, లేనట్లయితే అప్పు మేము తీసుకొని ఇబ్బంది పడుతున్నాం అంటూ ఉంటారు. ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా 7 బుధవారాలు చేసేటువంటిది చక్కగా పనిచేస్తుంది. ఏం చేయాలి? ముఖ్యంగా ఉదయం నిద్ర లేచిన వెంటనే సూర్య నమస్కారాలు చేసుకుంటూ సూర్యుడిని చూస్తూ విష్ణు సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఒకటి. రెండవది, రోజు ఖచ్చితంగా 40 నిమిషాలకు తగ్గకుండా ఓం అపర్ణాయై నమః అనే నామస్మరణ మరియు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే నామస్మరణ రెగ్యులర్గా చేయండి. దీంతోపాటు బుధవారాలు ప్రత్యేకంగా మీరు విష్ణు ఆరాధన అంటే విష్ణు ఆలయాలకి లేదా గణపతి ఆలయాలకి రెగ్యులర్గా వెళ్తూ ఉండండి. పొరపాటును కూడా మీరు ఈ వ్రతం అంటే ఈ 7 వారాలు 7 బుధవారాలు చేసే సమయంలో బంధువర్గంతో గొడవలు కానీ, బంధువర్గంతో మీకు ఒకవేళ మీరు కరెక్ట్గా ఉన్న బంధువర్గం మీ మీద బురదల్లే ప్రయత్నం చేసేటప్పుడు వారి పట్ల అస్సలు కాన్సన్ట్రేషన్ చేయకండి, వారి పట్ల అసలు నెగిటివ్గా ఆలోచించకండి. ఎందుకంటే గ్రహము ఇంకొంచెం బంధువర్గం ద్వారా ఒకటి ఏదైనా గొడవ వచ్చి దాని ద్వారా ఈ యొక్క వ్రతాన్ని చెడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా పాటించండి. అదేవిధంగా మీకు వీలైతే బిల్వ పత్రం, బిల్వ దళంతో శివాభిషేకం చేయండి. ఈ 7 వారాల్లో ఎప్పుడైనా చేయొచ్చు, 7 వారాలు కూడా చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పెసలు దానంగా ఇవ్వండి. ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉందండి మాకు అప్పుల బాధలు, రిలేషన్స్లో గొడవలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అప్పులు ఇచ్చిన వాళ్ళు మాకు రిటర్న్ ఇవ్వట్లేదు, మేము ఎవరికో ఇచ్చాము వాళ్ళు బాగుపడతారు కదని వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఇంకాస్త ఎక్కువగా పెసలు, గ్రీన్ కలర్ వస్త్రము దానంగా ఇవ్వండి. గోవుకి ఏదైనా తినిపించాలి అని అనుకుంటే కనుక మీరు చక్కగా గోవుకి గోంగూర బుధవారం నాడు గోంగూర తినిపించండి. మరియు గ్రాసము అంటారు, మన గరిక అంటారు, గ్రాసం కాదు గరిక, గరికతోని గణపతిని అర్చించండి. గణపతి అర్చిస్తే ఏమవుతుందంటే చాలామంది తెలియక వాళ్ళకి సూటబుల్ కానటువంటి వ్యాపారాలు, వాళ్ళకి అవగాహన లేనటువంటి వ్యాపారాలు ఎంటర్ ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాటికంటూ ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. అంటే అటువంటి వాటిలో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్న వారు బయటపడడం జరుగుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు మీరు ఉదాహరణకి బయట దేశాల్లో ఉన్నారు, అక్కడ ఆలయం లేదు, గోవు లేదు, అప్పుడు ఏం చేయాలండి? చక్కగా ఇంట్లో కూర్చొని ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందుని, పూజ గదిలో దీపం ముందుని చక్కగా మీరు గణపతిని మరియు విష్ణు సహస్రనామాలు చేసుకోవడము, సూర్యుడిని చూస్తూ చేయమని చెప్పాను. ఏ దేశంలో అయినా సూర్యుడిని చూస్తూ చేయొచ్చు, ఇవి చేయొచ్చు. ఇక దానాలు అంటారా, మీరు యూఎస్లో ఇవ్వలేకపోతే ఇండియాలో మీ వాళ్ళతో ఇప్పించవచ్చు. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు, అప్పుడు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకి తినిపించాలనుంది, మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు ఏ వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది. దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే, ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ 99% ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే 10 to 20% మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు 4 సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ 7 వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. 7 వారాలు అంటే 7 7 49 డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.